ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు యూట్యూబ్లో at the rate of Ramagopal vlogs అనే ఛానల్ ద్వారా హస్తరేఖ జ్యోతిష్యంతో ప్రారంభించి వాస్తు వీడియోలు, అనేక ఎడ్యుకేషన్ వీడియోలు, సమాజంలో ఉన్న వాస్తవాన్ని కథ, వాస్తవ కథలు, అంటే మనము ఏదైనా సబ్జెక్ట్ మీద మాట్లాడాలన్నప్పుడు ప్రాక్టి ప్రాక్టికల్గా మాట్లాడాలంటే అనేక మంది అనేక మంది తప్పైనా సరే ఒప్పుకోరు. ధన బలము, అధికార బలము, రాజకీయ బలము ఉన్నోళ్ళు వాస్తవం చెప్తే ఎవరు వినరు. అందుకనే అనేక కథల రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి. అదేవిధంగా యూట్యూబ్లో సుమారు యాభై నాలుగు వేల పైగా వ్యూస్ నన్ను ఆదరించినందుకు పేరు పేరున యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈరోజు రైతు సదస్సులు అనేటువంటి టాపిక్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. రైతు సదస్సులు సక్సెసా అనేటువంటి క్వశ్చన్ మార్కుతో గత ప్రభుత్వం రైతు సదస్సులు పెట్టింది, ప్రస్తుత ప్రభుత్వం రైతు సదస్సులు పెట్టింది. అసలు రైతు సదస్సులు సక్సెస్ చేయాలంటే మినిమం నాలెడ్జ్ ఉండాలి. మినిమం నాలెడ్జ్ లేకుండా రైతు సదస్సులు సక్సెస్ కావు. అసలు భూమి అనేటువంటిది గ్రీకు దేశంలో అయితే భూమికి సంబంధించినటువంటి విషయంలో మన తన చూడరు. ఎవరైనా భూమి అనంగానే మన మనల్ని చూడు, తవతోని చూడు, పక్కన చూడు. డౌ ఇప్పుడున్న పరిస్థితుల్లో పురాతన కాలం నుంచి ధనము మనం అనేటువంటి బంధుత్వాన్ని కూడా పోగొట్టుకుంటారు, మోసాలు కూడా విపరీతంగా చేస్తారు. అయితే ఈరోజు రైతు సదస్సులు అనేటువంటి దానికి సక్సెసా కాదంటే అసలు రైతు భూములు ఎన్ని రకాలు ఉన్నాయో మనకు తెలియాలి. ఒక వ్యక్తికి భూమి సంక్రమించిందంటే ఎన్ని రకాలు ఉన్నాయి? నెంబర్ వన్, వీరప్ప అనే వ్యక్తి తనకు ఆర్ఎస్ఆర్లో అంటే మిగతా ఆర్ఎస్ఆర్ ఆర్ఎస్ఆర్ డైక్లైడ్లో ఎంటర్ అయిపోయింది ఇప్పుడు చాలా భూములు. అయితే ఆర్ఎస్ఆర్లో తన పేరు ఉందని చెప్పేసి ఆర్ఎస్ఆర్ కాపీని తీసుకుపోయి రైతు సదస్సుకు పోయాడు. ఈ వీరప్ప అనే వ్యక్తి ఆర్ఎస్ఆర్ తీసుకుపోయా, ఈ పొలం నాది, నా పేరుతో అడంగల్లో మరి ఎంటర్ చేయండి, వన్ బి ఇవ్వండి, వన్ బిలో ఎంటర్ చేయండి, పాస్బుక్లు ఏంటని మొరపెట్టుకున్నాడు. అదేం లేదండి, ఆర్ఎస్ఆర్లో ఉన్నంత మాత్రం నీది కాదు పొలం అని. సరే, నా పొలం ఆక్రమించుకున్నారు కదా, ఆక్రమించుకున్నాడు, పొలం ఎట్టొచ్చింది వాళ్ళకి? ఇంతకాలం నుంచి వందల సంవత్సరాలు నేను పేదరికాన్ని అనుభవిస్తున్నాను, ప్రతి రూపాయి కూడా ఆదాయం లేదు, నా భూమిని దౌర్జన్యంగా రాజకీయ బలంతో లాక్కున్న పట్టాలు తెచ్చుకున్నారు. అదేకాక దేవుణ్ణి నమ్మేవాళ్ళు, దేవుణ్ణి నమ్మనోళ్ళు, దేవుణ్ణి నమ్మేవాళ్ళు విశ్వాసంగా ఉంటారు, దేవుణ్ణి నమ్మనోళ్ళు మోసాలు చేసుకుంటూ ఉంటుంటారు. అప్పుడు వచ్చినటువంటి పోరాటాల ఫలితంగా నా పొలాన్ని నొక్కేశారు, నాకు బలం లేదు, రాజకీయ బలం లేదు, ఆర్థిక బలం లేదని అడిగాడు. అదేం కాదన్నాడు. సరే, ఆర్ఎస్ఆర్ ప్రకారం కాదు, అగ్రిమెంట్లో ఉండాలి, అడంగల్లో ఉండాలి, వన్ బిలో అని చెప్పేసి ఒకటో వ్యక్తికి పొలము కుదరదని చెప్పేసి అతని దగ్గర సంతకం తీసుకొని కావాలంటే పైకి పోండి. పైకి పోయేదానికి పైన పై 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 వాళ్ళకి చెప్పుకునేదానికి రైతు సదస్సుకి దేనికమ్మా, నువ్వు కోర్టుకే పోనా, కోర్టులోకి పోయే పోయే డబ్బు లేదు, పైకి పోయి చెప్పుకుంటే రాజకీయ బలం లేదని చెప్పేసి సరే దేవుడి దిక్కు అని చెప్పేసి ఈ ఈ వీరప్ప ఈ యొక్క వీరప్ప అనే అతను ఆర్ఎస్ఆర్లో ఉండే కూడా తన పొలం తనకు దక్కలేని నిరుత్సాహంతో ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత మోహనప్ప అనే వ్యక్తి అగ్రిమెంట్ ఎత్తుకుపోయాడు. ఏమని, లోకల్గా ఆ పొలం ఎవరితో తెలీదు, ఒక అగ్రిమెంట్ ఒక వ్యక్తి దగ్గర కొన్నాడు. కొన్న తర్వాత ఆ అగ్రిమెంట్, అయ్యా ఇది నా పొలము, ఈ అగ్రిమెంట్ కావాలన్నారు కదా, ఈ అగ్రిమెంట్ ఆధారంగా యాభై రూపాయలు స్టాంప్ మీద రాసుకుని ఈ అగ్రిమెంట్ ఆధారంగా నా పొలం నాకు ఎక్కిండి అన్న. అబ్బే అగ్రిమెంట్తో కుదరదు, అగ్రిమెంటు కుదరదు, ఆర్ఎస్ఆర్లో ఉండాలా, అడంగల్లో వన్ బి లెక్కాలి, నీ పేరుతో లేదు, నీ కాడ అగ్రిమెంట్ వాడు అమ్మాడు, వాడి పేరుతోనే ఉంది, వాళ్ళ పేరుతోనే పాస్ పాస్బుక్ ఇస్తాము అని చెప్పి. అయితే ఇతను ఏం చేశాడంటే ఎంఆర్ఓకి లెటర్ పెట్టాడు. ఎంఆర్ఓ లెటర్ పెట్టంగానే విఆర్ఓకి ఇచ్చింది. విఆర్ఓ ఎంఆర్ఓ చేస్తారని ఈ యొక్క మోహనప్ప గమ్మునున్నాడు. అయితే ఈ సర్వేయర్ ఏం చేశాడంటే వీళ్ళిద్దరికి ఇచ్చాను కదా, ఈ మోహనప్ప ఏం చేశాడు, అగ్రిమెంట్ ఇచ్చారు కదా, ఈ అగ్రిమెంట్ కాపీని వీళ్ళిద్దరికి ఎంఆర్ఓ గారికి వేరే ఇచ్చారు కదా, వాళ్ళ కాడ ఉండే రికార్డు ఇచ్చాడు, నా పేరుతో మార్చండి, అది ఉమ్మడి పొలంలో నాకు ఎకరా ఇచ్చారు, ఆ ఎకరా నా పేరుతో మార్చమని చెప్తే ఈ సర్వేయర్ ఏం చేశారు, ఆ పేరుతో ఉందని చెప్పి వాళ్ళకి పాస్బుక్లు ఇచ్చేసారు. అంటే సర్వే రిపోర్ట్ అంతా, సర్వే మ్యాప్ అంతా అసలు ఎవరి పేరుతో ఉందో పొలం ఆ పేరుతో మార్చేసారు. ఈ అగ్రిమెంట్ని నాకు ఎంఆర్ఓ విఆర్ఓ లేదు, వాళ్ళిద్దరితో పని, నాతో సపరేట్గా నువ్వు నాకు అగ్రిమెంట్ ఇవ్వాలి. అమ్మా ఆఫీసర్ ఎంఆర్ఓ గారు విఆర్ఓ గారు వాళ్ళకి ఇచ్చాను కానీ నీకు ఇవ్వాలని నాకు చెప్పాలి కదా ఆఫీసులో అని చెప్పేసి మోహనప్ప అంటే అదేం కుదరదు, నేను వాళ్ళ పేరుతో మార్చాను, ఇప్పుడు మ్యాప్లు మార్చడానికి లేదు, నువ్వు పోయి మళ్ళీ వాళ్ళ చేత అగ్రిమెంట్ మార్చు. మా అగ్రిమెంట్ రాసి ఇచ్చి నువ్వు చనిపోయాడు, ఇప్పుడుండే అతను దుర్మా మామూలుగా ఇస్తాడో ఇవ్వదో తెలీదు, మేము ఇప్పుడు అగ్రిమెంట్ రాయించుకుంటే పొలాలన్నీ మా మా మేము చాలామంది దగ్గర కొనున్నాము, ఆ పొలాలు కూడా సమస్య వస్తుంది, అగ్రిమెంట్ ఏం లేదమ్మా, మీరే పోయి పొలం మాది కాబట్టి ఇదో అగ్రిమెంటు లేకపోతే ఈ రికార్డు ఉంది మా దగ్గర కాబట్టి మార్చమను, కుదరదు అని చెప్పి మార్చలే. నెంబర్ వన్ అతను నిరుత్సాహంతో పై కావాలంటే అప్పీల్ చేసి అప్పీల్ చేసుకొని మా రికార్డు మీ అగ్రిమెంట్ ఉంది కదయ్యా, మరి అమన్బీలో అడంగులో చేర్చలేదు ఏం లేదు, మేమేం చేసుకొని సాగు చేసుకొని తింటున్నాం అగ్రిమెంట్ ఆధారంగా, వాళ్ళు ఏం రాకపోయినా మేము సాగు చేసుకుంటున్న పొలం వాళ్ళ పేరుతో పట్టాలు ఇవ్వడం ఉంది, ఎంక్వైరీ చేయబడలేదు. అయ్యేం కుదరదండి, ఎంఆర్ఓ గారు విఆర్ఓ గారు నాకు సంబంధం లేదన్నారు, నాకు చెప్పలేదు, అసలు నువ్వు చెప్పాల్సింది నాకు సర్వేకి చెప్పాలి, ఎంఆర్ఓ గారికి విఆర్ఓ గారికి చెప్తే ఎట్టా అని చెప్పేసి ఆ పొలము ఎవరైతే అగ్రిమెంట్ అమ్మి ఇచ్చారో అమ్మారో లేకపోతే ఇచ్చారో ఆ పొలం వాళ్ళ పేరుతో పట్టాలి, అది మార్చాలంటే కుదరదని చెప్పింది. ఈ మోహనప్ప కూడా నిరుత్సాహంతో వెళ్ళిపోయాడు. నెంబర్ టూ అయిపోయింది. నెంబర్ త్రీ, రాజప్ప అనే వ్యక్తి గవర్నమెంట్ డీఫామ్ పట్టా ఇచ్చింది. గవర్నమెంట్ డీఫామ్ పట్టా ఇచ్చిన తర్వాత అమ్మ డీఫామ్ పట్టా ఇచ్చారు, నా పేరుతో అడంగలు మార్చేసి వన్ బిలో మార్చేసి పాస్బుక్ ఈ పొలం అంతా గవర్నమెంట్ అది, అది మామూలుగా ఆ పొలం ఇవ్వడానికి లేదు అమ్మా, గవర్నమెంటే మాకు పంచిచ్చిందమ్మా, మా పేరుతో మార్చమ్మా అని పోయాడు. అవి అది మామూలుగా గవర్నమెంట్ మీకు ఇచ్చింది కానీ ఆ పొలంకి సంబంధించిన కాగితాలన్నీ ఆర్ఎస్ఆర్ అంతా వాళ్ళ పేరుతో ఉన్నాయి, వేరే వాళ్ళు పెద్ద పెద్ద పెద్దవాళ్ళ పేరుతో ఉన్నాయి, అవి అంత తేలిక ఇవ్వడానికి లేదు అని చెప్పాడు. నువ్వు ఏదన్నా ఉంటే గవర్నమెంట్ ఇచ్చిన డిఫామ్ పట్టా తీసుకుపోయి పై ఆఫీసర్లు పై ఆఫీసర్లు చుట్టూ తిరిగేది రైతు సదస్సులో మా ముందుకు వచ్చి మాకు న్యాయం జరుగుతుందని కదా అని చెప్పేసి చెప్తే అంటే కదా పైకి పోయి అప్పలు అంగే పైకి పోయి దేనికి మీరు రైతు సదస్సులు దేనికని చెప్పి ఇతను ఈ రాజప్ప అనే అతను కూడా నిరుత్సాహంతో వెళ్ళిపోయాడు. తర్వాత అగ్రిమెంట్ అయిపోయింది, డిఫామ్ పట్ట అయిపోయింది. అయితే ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక యాభై వంద ఎకరాలు మూడు ఒక ఇరవై మంది ముప్పై మంది రైతులకు సంబంధించి ఒక వంద పాత రోజుల్లో ఒక వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు ఉండేది. ఈ వంద ఎకరాలు ఉండేది ఒక ఉమ్మడి పొలం ఏదో పశువులు మేపుకోవడానికి గొర్రెలు ఏదో మేపుకోవడానికి వంద ఎకరాలు రెండు ఎకరాలు ఏం చేయాలంటే ఎవరెవరికి హక్కులు ఉన్నాయి ఆ వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు పంచితే తలా ఐదు ఎకరాలు నాలుగు ఎకరాలు వస్తుంది. అట్లా పంచకుండా ఈ డిఫామ్ పట్టాని పనిచేశారు. అసలు ఆ పొలము ఇరవై మందికి సంబంధించిన పొలాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఆ దీన్ని డిఫామ్ పట్టా చేసి ఆ రైతులు ఇరవై మంది రైతులు ఉన్నప్పుడు ఆ పొలాన్ని ఒక్కటి పెట్టుకొని పశువులు మేపుకునేదానికి ఉపయోగించుకుంటున్న పొలాన్ని డిఫామ్ పట్టా మార్చడం వల్ల ఆ పొలము ఇతనికి గవర్నమెంట్ ఏముంది, రైతులు ఏం చేయగలరు గవర్నమెంట్ని, కాబట్టి డిఫామ్ పట్టా అది చాలా కాలం నుంచి జరిగే చాలా మీరు పల్లెల్లో తిరిగితే తెలుస్తుంది. డిఫామ్ పట్టా వచ్చింది ఒకడు అంతే, ఆ రెండు వందల ఎకరం డిఫామ్ పట్టా మార్చేసారు. ఇక్కడ కనిపెట్టుకుని ఎంతో కాలం కొనుక్కొని పొలం ఉంది, పశువుల మేత కొనుక్కొని పొలం అది వాళ్ళదా కాదా ఎంక్వైరీ చేసి కదా డిఫామ్ పట్టా చేయాలి ఎవరైనా. కాబట్టి అధికారాన్ని బట్టి డిఫామ్ పట్టా చేశారు. ఈ డిఫామ్ పట్టా పాస్బుక్లు రావడానికి రెండు వేలు చేయడానికి అంటే ఒక్కొక్క కొన్ని కులాలకి ఇచ్చేస్తారు, ఎంత తిడితే కేసులు పెడుతున్నాయి, కొన్ని కులాలకి ఇవ్వరు. కాబట్టి డిఫామ్ పట్టా కూడా పైకి పోయి చెప్పుకోవాలంటే లేక అతను నిరుత్సాహం వెళ్ళిపోయాడు. సరే దేవుడు దిక్కుని. తర్వాత నాలుగోది అనువంశికం. అనువంశికం అంటే వారసత్వ భూమి. వారసత్వ భూమి ఏంటంటే ఒక రైతు పాత రోజుల్లో ఒక వంద మంది వంద ఎకరాలు ఉంటుంది. ఈ వంద ఎకరాల పొలము ఒక పదిహేను మంది వారసులు ఉంటారు. ఈ వారసులు ఉన్న భూమిని ఒకటి పెద్ద ఉంటుంది. వీళ్ళు ఏం చేశారంటే అంటే మోసం చేసేవాడు వాడు కూడా పెత్తనం చేసేవాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే ముందుగానే ఇప్పుడు ఈ ఎల్లయ్య అని ఉందనుకో, ఈ ఎల్లయ్య అనే పొలాన్ని ఎల్లయ్య అనే పేరు పెట్టించి, అంటే ఇతను ఎల్లయ్య మనవడు ఎల్లయ్య, వయసు వయసుని తీసేస్తారు. ఈ ఎల్లయ్యకి ఎనభై ఏళ్ళు, ఈ ఎల్లయ్యకి ఇరవై ఏళ్ళు, ఈ ఎనభై ఏళ్ళు ఎల్లయ్య పొలాన్ని ఇరవై ఏళ్ళ ఎల్లయ్య చేత కొనేసుకుంటారు. అంటే వాళ్ళు పదిహేను మంది దాకా ఉంటారు వారసులు. ఈ ఈ వంద ఎకరాలకి పదిహేను మంది వారసులు అంటే పదిహేను ఆరు పదిహేను ఏళ్ళు ఏడు ఎకరా ఆరున్నర ఆరు ముక్కలు ఎకరా వస్తుంది అంతే కదా. ఇట్లా ఆరున్నర ఎకరా వచ్చినప్పుడు ఆరున్నర ఆరు ముక్కలు ఎకరా వచ్చినప్పుడు ఈ పదిహేను మంది పొలాన్ని ఈ ఎల్లయ్య అనే అతను ఇరవై ఏళ్ళు అతను ఈ వయసుని తప్పించేసి, ఈ తండ్రి ఈ తండ్రి పేరు తప్పించేసి, ఇతని తండ్రిని తప్పించేసి ఓన్లీ ఎల్లయ్య అని చెప్పేసి ఇతని పేరుతో మార్చి ఇతని ద్వారా రౌడీలు కొనేస్తారు. కొనేసిన తర్వాత ఈ పొలము ఈ మొత్తం పదిహేను మంది సంతకాలు ఉండవు, వాళ్ళ పేరుతో మార్చేస్తారు. ఇతను అప్పుడు ఏం చేస్తారు, ఏం లేదండి శిస్తుల కోసం నేను డబ్బులు నేను పెట్టుబడి పెట్టాను అని. నువ్వు పెట్టుబడి పెట్టావు, నువ్వు డబ్బులు ఖర్చు పెట్టావు, లెక్క చెప్పి తీసుకోవాలి. కానీ నీ పాటికి నీవు వంద ఎకరాల పొలాన్ని మొత్తం పదిహేను మందిలో పద్నాలుగు మంది రైతులు కడుపు కొట్టావు కదా. అయితే ఈ పని ఇతను ఇంత చేస్తున్నప్పుడు ఇక్కడ వీళ్ళు ఎట్ట మార్చారు రికార్డులు అనువంచి వారసత్వ భూముల్లోకి వాళ్ళు పోతే అవన్నీ ఒక అతను పోయాడు, అయ్యా నా పొలం ఈ విధంగా మా వాడు మా అన్న కొడుకు తమ్ముడు కొడుకు ఇది తీసేసుకున్నాడు పోయింది. ఏం లేదండి ఆయన పోతే మా సంతకాలు లేకుండా పొలం ఎట్ట అవతల వాళ్ళకి ఎట్ట ట్రాన్స్ఫర్ అయింది. ఇప్పుడు తెలంగాణలో సాయుధ పోరాటం చేసి ఆక్రమించుకుంటే పట్టాలు ఇచ్చాడు మీరు. ఒక్కొక్క రాష్ట్రంలో మామూలుగా అది ఎక్కడ సాయుధ పోరాటం పోరాటం అంటే అది మామూలుగా జమీందారుల భూమి. అప్పుడు వాడు ఆక్ర రైతులు ఆక్రమించుకున్నారు, వాళ్ళు ఆక్రమించుకున్నారు అంతే. ఇది రైతుల భూమి, స్వయంగా కష్టపడి సంపాదించుకున్న భూమి. ఈ వంద ఎకరాల్ని ఈ ఈ పేర్లు మార్చేసి సేమ్ పేర్లే ఉంటాయి కాబట్టి వాళ్ళ ద్వారా మార్చేసారు. వీళ్ళు మార్చేవాళ్ళైనా వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు కాపాడుకోవాలి. కాబట్టి ఆ ఉద్యోగాల కోసం ఎంతమంది పదిహేను మందిలో పద్నాలుగు మంది బలి. ఈ పద్నాలుగు మందిని నమ్ముకొని ఒక పది ఒక ఇంటికి ఐదు మంది ఉన్నా పద్నాలుగు ఐదు డెబ్బై మంది ఉంటారు. ఈ డెబ్బై మంది నిరుపేదలు అయిపోయారు. తర్వాత ఇతను కూడా ఏం కుదరదంటే నిరుత్సాహంతో వెళ్ళిపోయాడు. అంటే సర్వీ అనువంచు. తర్వాత సర్వీస్ ఏనా సర్వీస్ పొలం అంటే గతంలో గ్రామాల్లో జమీందారులు వీళ్ళు కర్ణాలు, మున్సీబులు, తర్వాత తలార్లు అనే ఉండే ఈ అదే సేవకులు, గ్రామ సేవకులు ఉంటారు. ఆ సేవ చేసేదానికి ఏనా సర్వీస్ ఏనా ఇచ్చేవాళ్ళు. ఈ సర్వీస్ సర్వీస్ చేసినందుకు ఆ పొలం చేసుకుంటే బతికేదానికి. అయితే వీళ్ళు ఏం చేశారంటే పొలాలు పండినప్పుడు ఈ సర్వీస్ ఏనాం అనేటువంటిది
ఓకే.
ఇది ఈనాం అనేటువంటిది వాళ్ళకి జీతాలు లేక వాళ్ళు అమ్మేసుకున్నారు. అయితే అమ్మేసుకున్న పొలాన్ని ఒక యాభై నాలుగు వందల ఎకరాలు అమ్మేసుకున్నారు. అయితే నాలుగు వందల యాభై ఎకరాల్లో మూడు వందల యాభై మంది రౌడీజం చేసి పట్టాలు తెచ్చుకున్నారు. మూడు వందల యాభై పట్టాలు ఇచ్చినప్పుడు యాభై మంది రైతులు ఏమయ్యారు? కాబట్టి రౌడీజం చేయలేని యాభై మంది నిరుపేదలుగా మారిపోయారు. ఈ సర్వీస్ అయినా వాళ్ళ జీతాలకు డబ్బులు లేక పైరు పండగ కొనేసుకున్నారు, అమ్మేసుకున్నారు, కొంతమంది రిజిస్టర్ కూడా చేశారు. కానీ ఈ సర్వీస్ అయినా అనేటువంటిది రౌడీజం, గూండాయిజం అనే పిల్లలు రాజకీయ పలుకుబడి ఆధారంగా మూడు వందల యాభై మందికి పట్ అమ్మినప్పుడు మూడు వందల మందికి పట్టాలు ఇచ్చేది ఏంది, యాభై మందికి పట్టాలు ఇవ్వకపోవడం ఏంది? అంటే రౌడీజం. అంటే వీళ్ళు అమ్ముకున్నారు, వాళ్ళకాడ అమ్ముకున్నారు, వాళ్ళు రౌడీజం చేయలేదు, వీళ్ళు రౌడీజం చేసి రౌడీజం చేసిన వాళ్ళకి పట్టాలు ఇచ్చారు, రౌడీజం చేయని వాళ్ళకి పట్టాలు ఇవ్వలేదు, వాళ్ళు నిరుపేదలుగా మారిపోయారు. వాళ్ళు పోయి మా పొలం అంటే లేదంటే అవన్నీ రికార్డులను మారిపోయినాయి అంటే ఏలు ముద్రలు వేసేసి వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు రాసుకున్నారు మోసం చేసి. కాబట్టి వీళ్ళకి ఈ భూమి కూడా రైతు సదస్సులో పరిష్కారం కాదు. తర్వాత సీలింగ్ భూమి, సీలింగ్ అంటే డిఫామ్ పట్టాని. సీలింగ్ భూమి అంటే ఒక రైతుకి నిందా గత గతంలో చెప్పాం, మూడు వందల ఎకరాలు ఉన్నప్పుడు మూడు వందల ఎకరాలు రైతులు ఎంతమంది కనిపెట్టుకున్నారనేది చూడకుండా ఆ మూడు వందల ఎకరాలు కాబట్టి పది ఎకరాలు మీకు ఎంత ముప్పై ఎకరాలు ఇరవై ఎకరాలు అని సీలింగ్లోకి వచ్చేది కానీ చెప్పి మొత్తం తీసుకో తీసుకో తీసుకోవాలి అని గవర్నమెంట్ స్వాధీనం చేసింది. అసలు ఆ మూడు వందల ఎకరం అనేది ఒక పేరుతో పాత తర్వాత తాతల కాలంలో ఉన్నప్పుడు దానికి సంబంధించిన వారసులను కనిపెట్టాలి. వారసులు ఎంతమంది ఉన్నారో లెక్కెట్టాలి, వారసులు ఎంతమంది ఉన్నారో కౌంట్ చేయాలి. అదేం చేయకుండా సీలింగ్ భూమి ఒక రెండు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు తెలుగున్నారు, ఆ భూమిని నమ్ముకున్న వాళ్ళేమో సంకనాగిపోయారు. అట్లా సీలింగ్ లేక భూమి వెళ్ళిపోయింది. అంటే రికార్డులు తయారు చేసుకోవడంలో విఫలమయ్యారు రైతులు. కాబట్టి దీనికి పరిష్కారం లేదు. సీలింగ్ భూమి అనేటువంటిది గవర్నమెంట్ దాన్ని డీ సీలింగ్ భూమి అంటే తీసుకొని ఇతరులకు పంచడం, దాన్ని డీఫామ్ పట్టా కూడా అంటారు. కాబట్టి రైతుల పొలాలు ఈ విధంగా సీలింగ్ భూమి కూడా పరిష్కారాలు లేవు. అయితే పంపకాల ద్వారా ఇప్పుడు ఒక రైతుకి యాభై ఎకరాల పొలం పొలం ఉన్నప్పుడు పది మంది పదిహేను ఎకరాలు పంచుకుంటారు, ఒకరి పేరుతుంది. ఈ పంచుకున్నప్పుడు ఉమ్మడి లెటర్ ఉమ్మడి అగ్రిమెంట్ తీసుకు ఈ అగ్రిమెంట్ ద్వారా ఉమ్మడి అగ్రిమెంట్ ద్వారా అలా ఉండాలి. లేదనుకుంటే ఈ పంపకాల ద్వారా ఉమ్మడి పొలం ఎంతమంది ఉన్నారో వాళ్ళ వారసులు ఎంతమంది అతనికి ఎంత అని చెప్పేసి అందరు సంతకాలు కలిసి వాళ్ళ పేరు పాస్ అట్లా కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఎగనం పెట్టారు. ఇది పంపకాల ద్వారా వచ్చిన అసలు దాన్ని లోడితే ఇబ్బందులు వస్తాయని చెప్పేసి మొత్తం చూడాలా, అర్జీలే కాదు అసలు ఆ యొక్క ఏరియాకు పోయిన తర్వాత అతి సదస్సులు అంటే ఆ గ్రామంలో పంపకాల ద్వారా ఉమ్మడి భూమి ఎప్పటి నుంచి ఉందో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి తీయాలి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో శిస్తులు గడుచుకున్నారు మన ఆ నలభై తొమ్మిది నుంచి శిస్తులు కట్టించుకున్నప్పుడు ఆ పొలం రికార్డులను బయటికి తీసి ఆ పొలం ఉమ్మడి సంతకాల ద్వారా అమ్మారా లేకపోతే మామూలుగా అమ్మారా అని చూస్తే కానీ వాస్తవాలు పోయి ఇంకా రౌడీజులు రౌడీలు ఆక్రమించకుండా వదిలేసి ఇంకా రైతు సదస్సులు దేనికి అని చెప్పేసి రైతులు ఈ పంపకాల ద్వారా కొంతమంది భూమి దక్కింది, కొంతమంది అక్రమంగా ఒకరికొకరు అమ్మేసుకున్నారు. ఇంక మొత్తం దుర్మార్గులు అమ్ముకున్నారు కాబట్టి గొడవలు ఎందుకని చాలామంది రైతులు సర్దుకొని వెళ్ళిపోయారు. వాళ్ళకి పరిష్కారం. ఈ ఉమ్మడి రాష్ట్రం గతంలో ఉమ్మడి రాష్ట్రం అంటే ఉదాహరణకి ఏపీలో మద్రాసు మద్రాసుకి నెల్లూరు చిత్తూరు ఇవన్నీ ఉమ్మడి రాష్ట్రం కింద ఉంది. అప్పుడు ఏం చేశారంటే ఏ పేరు పెట్టినా మద్రాసు అని రాసేది, ఒక పేరు పెట్టేది దానికి మద్రాసు అని పెట్టేది. ఆ మద్రాసు డివైడ్ అయిపోయిన తర్వాత ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ రాష్ట్రంలో ఉన్న పొలాలన్నీ అక్కడ సంస్థలకు చెందాలి, అక్కడ వ్యక్తులకు చెందాలి. ఈ మద్రాసు అనే రాష్ట్రం అనేది సపరేట్ రాష్ట్రం ఏర్పడక ముందు మాత్రం హక్కు ఉంటుంది. సపరేట్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ ఈ రాష్ట్రాన్ని తొలగించి ఏ మామూలుగా మన ఏందో ఉదాహరణకి ఏపీ అని మార్చాల మార్చాల మారిస్తే ఈ దుర్మార్గులు ఏం చేశారు, ఈ రాష్ట్రం అంటే ఇల్లు బారు వాళ్ళు బారు. వాస్తవంగా దానపత్రం లేనప్పుడు దానపత్రం స్పెసిఫిక్గా ఉంటే వాళ్ళ పలానా రాష్ట్రం అని చెప్తారు. దానపత్రంలో లేనప్పుడు ఈ మద్రాసు అనే రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ప్రాంతాలను డివైడ్ వేరే ప్రాంతం వచ్చినప్పుడు అక్కడ ఉన్న పొలాలను ఆ రాష్ట్రంలో చెందినటువంటి సంస్థలకు రావాలి. ఆ సంస్థలో మార్చాలి, మార్చాలి. ఎందుకంటే రాజకీయ పలుకుబడి ఆధారంగా, దౌర్జన్యం ఆధారంగా ఆ సంస్థలకు దక్కకుండా పరిష్కారం కాకుండా అట్టే నిలబడిపోయింది. వాటికి ఇప్పటికీ పరిష్కారం మార్పులు పోయి పోయి పిటిషన్ పెట్టారు. వీళ్ళంతా ఈ సింగప్ప, ఈ గంగప్ప, వీరప్ప వీళ్ళన్నిటికీ వీళ్ళందరూ కూడా ఇట్టే పరిష్కారం కాకొచ్చారు. తర్వాత ప్రత్యేక రాష్ట్ర పేరు అంటే ఉమ్మడి రాష్ట్రం అయిన తర్వాత ఆ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న పొలాలన్నింటికీ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొత్తం రికార్డు అంతా మార్చేయాలి. అంటే పలానా రాష్ట్రం ఉన్నప్పుడు ఉన్న పొలాలన్నీ పలానా ఈ రాష్ట్రానికి చెందుతాయని ఒక రికార్డు రాస్తే పాత రాష్ట్రంలో ఆ పొలాలన్నీ రైతులకు చెందుతాయి. ఇప్పుడు ఎనిమిది రకాల కేటగిరీలు ఇంకా ఉన్నాయి. భూములు అనేటువంటివి ఎన్ని కేటగిరీలుగా ఉన్నాయని ముందు తెలియాలి రైతు సదస్సులకు ముందు. అయితే చాలా చోట్ల ఏం చేశారు, ఒక రైతు ఒక ఎకరా యాభై సెంట్లు ఉంది, గత ప్రభుత్వంలో జరిగింది, గత ప్రభుత్వంలో జరిగిన సంఘటన. ఒక రైతుకి ఒక ఎకరా యాభై సెంట్లు ఉంటే ఐదు సెంట్లు ఎకరా ఎకరాకు తగ్గించమని, ఐదు సెంట్లు అంటే ఏడున్నర సెంట్లు తగ్గించి పాస్బుక్ ఇవ్వమన్నారు. అసలు ఎందుకు తగ్గేయాలి పొలం? అదేమని అడిగితే చుట్టూ గెట్లు ఉన్నాయా, గెట్ల ఆధారంగా మేము లెక్కేసుకున్నామని చెప్పేసి ఒక ఇరవై సెంట్లు ఎకరా పెట్టారు. అసలు ఇరవై సెంట్లు ఎకరా, ఇరవై సెంట్లు ఎక్కడ ఉన్నాయి? అవతల రైతులతో పక్క రైతులతో కుమ్మక్క అయిపోయి ఆ రైతు పేరుతో మార్చారు. అసలు ఆ అగ్రిమెంట్ ఎప్పటి నుంచి ఉంది, ఈ రైతుకి ఎకరా యాభై సెంట్లు ఎప్పటి నుంచి, రెండు కంపేర్ చేయాలి. అవి ఏం చేయకుండా గట్లు మనకు చుట్టూ పొలానికి గట్లు ఉంటుందా, ఈ గట్లు ద్వారా కొలిసేసి గత ప్రభుత్వంలో పాస్బుక్లు ఇచ్చేసారు. అంటే ఇరవై సెంట్లు తగ్గించి ఎకరా ముప్పై సెంట్లు ఇచ్చారు. ఇరవై సెంట్లు ఏమైనట్టు? అదేమంటే ఏడున్నర సెంట్లు గవర్నమెంట్ తగ్గిమనిందంటే గవర్నమెంట్ ఏడున్నర సెంట్లు తగ్గించమనేది ఏంది? వాస్తవంగా ఆ పక్క రైతులు చుట్టుపక్కల రైతులు అగ్రిమెంట్లు ఎప్పటి నుంచి ఉన్నాయి, ఈ ఎకరా రైతు తగ్గిన రైతు పొలము రికార్డులు ఎప్పటి నుంచి ఉన్నాయి, రెండు కంపేర్ చేసుకొని తగ్గించాలి. కాగితాలు పెట్టి పిటిషన్లు పెట్టుకున్నా ఈ రైతులు వాపోయి గత ప్రభుత్వంలో పోయింది, ఈ ప్రభుత్వంలో ఇన్ని సాకులు చెప్తున్నారు. కాబట్టి రైతు సదస్సులు సక్సెసా కాదా అనేది మీరే నిర్ణయించండి. నేను చెప్పిన ప్రకారము భూముల రకాలు తెలియకుండా, భూముల యొక్క విధానాలు తెలియకుండా ఈ విధంగా రైతు సదస్సులో పోయి రైతులు నిరుత్సాహంతో ఇళ్ళకెళ్ళిపోయిన వాళ్ళు కొంతమంది, పరిపలుగుబడి పలుకుబడి ఆర్థిక బలం రాజకీయ బలం ఉన్నవాళ్ళు ఉద్యోగాలాగా నాన్ సెలక్షన్ లిస్టులో ఉద్యోగాలు ఎలా అయితే పలుకుబడిన వాళ్ళు పర్మనెంట్ చేశారు, పలుకుబడిన వాళ్ళు ప్రమోషన్లు ఇచ్చారు, పలుకుబడి లేని వాళ్ళకి ఆర్థికంగా నష్టం కలిగించారు, వాళ్ళ దగ్గర డబ్బులు తిన్నారు, మోసం చేశారు, వెళ్ళిపోయారు, అయినా చర్యలు ఉండవు. అంటే ఇప్పుడున్న పరిస్థితి ఏంది, మోసపోయే వ్యక్తి కాదురా ముక్కు, నువ్వు మోసం చేసినా మేము కాపాడుతామనే సిద్ధాంతం ఈరోజు మన దేశంలో ఉంది. మోసం చేసేవాడు మోసపోయేవాడు కాదు, నువ్వు మోసం చేసినా నీ కోటి కోట్లు ఒక తినేసి రా మేము కాపాడుతాం. ఇంకోటి ఏంది పొలిటికల్ ఏంది, నువ్వు దెబ్బలు తినగాకరా, దెబ్బలు తినిరా, దెబ్బలు కొట్టిరా మేము కాపాడుతాం. అంటే దెబ్బలు తినగాకు, దెబ్బలు తిని వస్తే మేము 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 మీద మిమ్మల్ని సేవ్ చేయము, దెబ్బలు కొట్టిరా, అవతలోని కొట్టిరా, అవతలోని మోసం చేసిరా మేము కాపాడుతామనే సిద్ధాంతం ఉండడం వల్ల ఈ రైతు సదస్సులు నిజమైన వ్యక్తికి నిజమైన సంస్థలకి న్యాయం జరగలేదని చెప్తా చెప్ప నేనైతే వ్యక్తిగతంగా చెప్తున్నాను. నచ్చితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.